తాతయ్య, నువ్వు నానమ్మ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు?
హుస్నాబాద్ వెళ్తున్నాం ఇవాళ. చిన్న కొడుకు రామచంద్ర టాప్ పోయించాడు, అక్కడ పోయి చూసి వస్తామని పోతున్నాం. ఇంకా ఆడ రామచంద్ర నానమ్మ నేను వెనక కూర్చోబెట్టింది, అది ముంగట కూర్చున్నాను. ఇక్కడ మా చిన్న కొడుకు టాప్ పోయించాడు, అయితే వచ్చి చూస్తున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చిన హుస్నాబాద్. అందరికి హాయ్. ఇప్పుడే సురు చేస్తాడు, అందరు అన్నం తింటారు. పని వాళ్ళు ఇప్పుడు సురు చేస్తారు. అయితే అందరూ చూడాలని వచ్చినాము, స్టార్ట్ చేసి చేస్తాము. టాప్ చేసినప్పుడు పోసినప్పుడు మీ వీడియోలో అన్నీ చూస్తాము. మిమ్మల్ని అందరినీ చూసేటాడు, పబ్లిక్ చూసాడు చూస్తాం. ఇక్కడ ఇల్లు ఇక్కడ పని మొదలు పెట్టుండ్రు. ఇప్పుడు మొదలు పెడతా ఉంటే వర్షం చినుకులు పడతాయి. చినుకులకు ఇక మళ్ళా చినుకులు తగ్గినాయి. తగ్గితే ఇప్పుడు మంచిగా టాప్ వేస్తున్నాం, మంచిగానే ఉన్నాం. మిల్లర్కు బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టినాం. మొదలు మా చిన్న కొడుకు కొట్టిండు, మళ్ళా తర్వాత నేను కొట్టినా. ఇక ఇక షురు చేసినాం. చినుకులు పడే వరకు అయిపోయింది. మంచిగా జ- పని జరిగింది, మాకు సంతోషంగా జరిగింది పని పూర్తిగా.
ఇక కింద కొట్టినాం కొబ్బరికాయ, మళ్ళీ మీదికి పోయినాక మళ్ళీ సిరి కొబ్బరికాయ కొడుతున్నాం. మంచిగా పని జరగాలని, టాప్ మీద మంచిగా జరగాలని కొడుతున్నాం ఇక కొబ్బరికాయ. పసుపు కుంకుమ జల్లి మంచిగా పని సాగాలని ఒక కుంకుమ జల్లినాము, పసుపు జల్లినాం, ఊదిబత్తి ముట్టించినాం. మంచిగా పని జరిగింది. దాని తర్వాత వర్షం వచ్చింది కొద్దిగా. ఊదిబత్తి
ఏం మొక్కుతున్నావు తాతయ్య?
మొక్కుతాను, మంచిగా జరగాలి పని అని మొక్కుతాను. సంతోషం ఉండాలని, బంగ్లా గింగ్లా మంచిగా ఉండాలి, అందరు బాగుండాలని మొక్కుతాను కొబ్బరికాయ. గుమ్మడికాయ కొట్టినాము. ఇక మంచిగా పని జరగాలి, సంతోషం జిట్టి గిట్ట అయ్యి అందరికి కూడా గుమ్మడికాయ దేవునికి ముట్టేతాట కొట్టినాము. ఇక అయితే సరే ఒక ఇటు ఒక అటు ఒక ఇటు పని హాయిగా మంచిగా జరుగుతుంది. ఇక కొడుకు కొడుతుంది ఇక గుమ్మడికాయ. ఈ మాలు ఎట్లా పోతున్నారని కొంచెం సేపు అర్ధ గంట సేపు చూసినాము. ఇక మంచిగా కలిపే వరకు మళ్ళీ దిగినాం, వచ్చినాం. ఇక మంచిగా సంతోషం జరగాలని. వర్షము డల్లు డల్లు పడే వరకు మాకు భయం అయింది. అప్పుడు మళ్ళీ మంచిగా వచ్చింది. తర్వాత పని మంచిగా జరిగింది, మంచిగా సంతోషం అయింది పని. కొంచెం మాలు ఎట్లా కలుపుతారో అది ఏదో ఒక గంట సేపు ఆడ నిలబడి వచ్చి చూసి మళ్ళీ దిగినాం కిందికి.
మొత్తం కొంచెం గొడవ జరిగింది ఆడ. మేము తెచ్చిన చిమ్టి అసలు చిమ్టి కలుపుకుంటారు అంటే వీళ్ళు కొంచెం గొడవ అయితే మళ్ళీ తర్వాత మంచిగా కలిపినారు. కొంచెం సేపు ఆపిండ్రు, తర్వాత కలిపిండ్రు, మంచిగా నడిచింది నడిచింది పని. మేము చెప్పినట్టు విన్నారు. ఇక తర్వాత వాళ్ళు మంచిగా కలుపుతలేరు అని కొంచెం సేపు గొడవ చేసే వరకు ఆపినారు. ఆపితే తర్వాత మేము అన్నాక మంచిగా కలిపినారు. ఇక పని తర్వాత మంచిగా సాగింది, నడిచింది. మీరు తెచ్చిన సిమెంట్ మంచిగా కలుపుతలేదు అంటే ఎందుకు ఏదో అన్నిటికన్నా మంచి సిమెంట్ తెచ్చింది, ఎందుకంటే గిట్ట వేయండి అని అనే వరకు తర్వాత వేసిండ్రు మట్టి ఉసుకను కంకర కలిపి ఇక తర్వాత అయితే మంచిగా జరిగింది ఇక పని. అంబుజా సిమెంట్ తెచ్చినాం. తెస్తే మీరే సిమెంట్ వాడిండ్రు, ఒక సిమెంట్ అయినా మంచి మీ సిమెంట్.
हेटा तो उन्नीस बात करा सुपर के बात करा।
దాంతోనే సెట్ అవుతుంది, వైబ్రేటర్తోనే బలం అనేది వస్తుంది.
పని వాళ్ళు కంసాప్ తెమ్మని అంటే కంసాప్ తెచ్చినాం, తాగినారు. మళ్ళా తర్వాత ఒక మా మనవాడు సీసా పట్టుకున్నారు, అందరికి పోసిండు నాలుగు సీసాలు తెచ్చి. ఇక పని స్టార్ట్ చేస్తే ఓ మంచిగా నడిచింది పని. పని చేసుకుంటా తాక్కుంటా ఇక పని బాగా చేసిండ్రు.
బాగా పెరుగున్నా కానీ మిక్సింగ్ కలవదు. బురద పొలంలో ఎట్లుంటుందో అట్లా అవుతుంది. మళ్ళీ దాన్ని మళ్ళీ మేము మళ్ళీ సెట్ చేసుకున్నాం. వాళ్ళు టేబుల్ రాస్తారు కానీ టేబుల్
మీద వాళ్ళకు కూడా కంసాప్ పోతే ఇక వాళ్ళు మంచిగా సర్ర సర్ర పోతున్నారు ఇక కంసాపు. మీద వాళ్ళకు ఐదు సీసాలు, కింద వాళ్ళకు నాలుగు సీసాలు.
ఒక్కరు వాళ్ళు ఇక్కడనే ఉంటారు ఆఫీసర్లు గవర్నమెంట్ పనులకి అసలే ఒక్కరు వాళ్ళు.
సగం పని నడిచింది, అంతటా వాన వచ్చింది. వాన వచ్చి అందరు పడతా కింద ఆడ ఆయన దాగి ఉన్నారు. తర్వాత
వర్షం పడుతుంది, అందరూ ట్రాక్టర్ కింద కూర్చుంటాండ్రు, ఇటు అటు తన్లాడుతాండ్రు. వర్షం బాగా పడుతుంది, అయితే పని జరుగుతా లేదు. పనికి వచ్చిండ్రు అందరూ.
వర్షం తక్కువ అయితే పని పట్టుకున్నారు. ఇప్పుడు మొదలు చేస్తాండ్రు పని. అయితే మళ్ళా వర్షం పడుతుందో ఏం చేస్తుందో మరి తెలియదు. వర్షం పడుతుందని ఇప్పుడు పని పెట్టుకున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తాండ్రు. కూలోళ్ళు వచ్చిండ్రు. కూలోళ్ళు మేము చినుకులు ఏం చేయాలి వర్షంలో అని అంటాండ్రు. పని అయిపోయింది, అంతా ఆఖరి అయింది. అయితే శమానంతా సదరుకొని పోతాండ్రు. అయితే సదరుకొని పోయిన తెల్లారి మళ్ళా వాన మా వర్షం బాగా పడినది. చిన్న వర్షం పడలేదు టాప్ పోసినప్పుడు. రంది పట్టుకొని ఉంటున్నాం.
దావత్ వీడియోలో మంచిగా చూపిస్తా. దావతు దావత్ ఇచ్చినాం, ఇంత కష్టపడి ఇచ్చినాం దావతు. ఇప్పుడు వాళ్ళు దావత్ ఇవ్వకపోతే ఎట్లా పోతారు అని ఆ వర్షంలో దావత్ ఇచ్చినాం. గుడాలు వండినాం, మేకాను కోసినాము, తిన్నాం. దావత్ ఎట్లా చేసుకుంటామో ఇంకో వీడియోలో చూపిస్తాము. మంచిగా ఉండాలి అని దావత్ ఇచ్చినాం.
కాల్డాయి కాల్డాయి.
ఉమ్.
అబ్బా అబ్బా మొత్తం వేగి. భూగులారి కొంటారా?